నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే వైసీపీ పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఇటీవల మనం చూసాం, రాజ్యసభ సభ్యులందరూ కూడా వరుసగా రాజీనామాలు చేస్తున్నారు. ఇంకా మనం చూసినట్లయితే మున్సిపాలిటీల్లో వైసీపీయే ఆధిక్యత కనబరిచినా కూడా డిప్యూటీ మేయర్లు కానివ్వండి, కౌన్సిలర్లు కానివ్వండి, అందరూ కూడా టీడీపీ జనసేన వైపే మొగ్గు చూపుతున్నాయి. మరి 2024 ఎన్నికల్లో 11 మందితో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయిన వైసీపీ ఆ 11 మంది కూడా జగన్ వెంట ఉంటారా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. సార్ నమస్తే సార్. సార్ ఏంటి సార్ అసలు ఏపీలో వైసీపీ పరిస్థితి ఎలా ఉండబోతుంది? నేతలందరూ కూడా పార్టీని వీడదామని చెప్పి ఆలోచిస్తున్నట్లుగా ఉన్నారు. మనం చూసాము రాజ్యసభ సభ్యులు కానివ్వండి, ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్స్ లో వైసీపీ ఆధిక్యత కనబరిచినా కూడా డిప్యూటీ మేయర్లు, కౌన్సిలర్లు వీళ్ళందరూ కూడా టీడీపీ వైపే చూపుతున్నారు. ఇంకా మరి ఈ 11 మంది పరిస్థితి ఏంటి? అసలే లాస్ట్ టైం అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు కూడా జగన్ కాదన్నారు అనే వార్తలు కూడా వచ్చాయి. మరి ఇప్పుడు ఆ 11 మంది జగన్ వెంట ఉంటారంటారా ఏంటి సార్? మీ విశ్లేషణ ఏంటి సార్?
వాస్తవంగా వైసీపీ శాసనసభ పక్షంలో చాలా పెద్ద కుదుపు రాబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక జలక్కు వాళ్ళ శాసనసభ పక్షం నుంచి ఇవ్వబోతున్నారు అని చెప్పని కూడా సమాచారం వస్తూ ఉంది. ఇవాళ 175 స్థానాలకు పోటీ చేస్తే why not 175 అనే నినాదంతో, అంటే రాష్ట్రంలో ఉన్న 175 అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా మేమే గెలుస్తాము. దానికి కొనసాగింపుగా ఏం చెప్పేవాళ్ళు అని అంటే why not Kuppam, why not Mangalagiri, why not Pithapuram, అంటే ఎన్డీఏ కూటమి అగ్రనాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, nara lokesh గారిని కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ఓడించబోతున్నామని చెప్పని వాళ్ళ శ్రేణులని నమ్మబలికారు. మనకింతటి ఘన విజయం దక్కబోతుంది అని చెప్పని ఒక బింకాన్ని ప్రదర్శించారు. అసలు సిస్సలు వైసీపీ పార్టీ ప్రభుత్వానికి నూకలు చెల్లబోతున్నాయి అనే సమాచారం అంతర్గతంగా వాళ్ళకున్నా కూడా లేని ధైర్యాన్ని ప్రదర్శించారు. వాళ్ళకు వాళ్ళు ధైర్యం చెప్పుకున్నారు, వాళ్ళ శ్రేణులను కూడా నమ్మబలికారు. ఇటువంటి పరిస్థితుల్లో ఎటువంటి ఫలితం ఎదురైందని చూసాం మనం. 175 మంది పోటీ చేస్తే అందులో ప్రతికూల పరిస్థితుల్లో కూడా 11 మంది మాత్రం నెగ్గగలిగారు. అంటే ఏంటి అర్థం అక్కడ? ప్రతికూల పరిస్థితులను కూడా తట్టుకొని అక్కడ నియోజకవర్గ ప్రజల ఆదరణతోటి నెగ్గిన 11 మంది ఖచ్చితంగా వాళ్ళకి ప్రజాదరణ ఉన్నట్టుగానే భావించాలి మనం. అక్కడ స్థానికంగా పార్టీ బలంగా ఉన్నట్టు, ఆ ప్రభుత్వం ఎదుర్కొన్న వ్యతిరేకతను కూడా అధిగమించి నెగ్గటం అంటే చిన్న ఇష్యూ కాదు. మరి అంతటి నమ్మకాన్ని అంత ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఆ 11 మంది శాసనసభ్యుల మీద అక్కడ ప్రజలు కనపరిచినందుకు ఆ 11 మంది తమను ఎన్నుకున్న ప్రజలకి న్యాయం చేయాలి కదా. అయితే ఇక్కడ జరుగుతున్నది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షుడిగా ఆయన అనుసరిస్తున్న మూర్ఖత్వం కారణంగా ఆయన తాను ముఖ్యమంత్రిగా ఉంటే పాలకుడిగా అసెంబ్లీకి వెళ్తా, ముఖ్యమంత్రి హోదా లేకుంటే ప్రజలు ఇవ్వకున్నా కూడా కనీసం తనకి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా అయినా ఇవ్వాలి, ఇస్తేనే ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదాలోనే నేను అసెంబ్లీకి అడుగు పెడతా. ఇక్కడ 35 మార్కులకి పాస్ మార్క్ అని చెప్పని ఒక పరీక్షలో ప్రభుత్వం నిర్దేశించింది అనుకుందాం. 100 మార్కులకి ఎగ్జామ్ జరుగుతుంది. 100 మార్కులకు జరిగే ఎగ్జామ్లో కనీసం 35 అయినా తెచ్చుకుంటేనే నువ్వు పాస్ అవుతావు అని చెప్పని ఒక రూల్ పెట్టినప్పుడు నాకు 14 వచ్చినాయి, అయినా సరే నన్ను మాత్రం పాస్ చేయాల్సిందే. ఇద్దరే ఎగ్జామ్ రాసాం, ఒకళ్ళకి 96 వచ్చినాయి, నాకు 14 వచ్చినా కూడా రాసింది ఇద్దరమే కాబట్టి నన్ను మాత్రం పాస్ చేయాల్సిందే అని అంటే, ఇవాళ ఆ ఎగ్జామ్ పాస్ అవ్వటానికి కావాల్సిన బేసిక్ క్రైటీరియాని కూడా నువ్వు అందుకోవాలా. ఇవాళ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా దక్కాలి అని అంటే 10% ఆఫ్ the house strength, అది దక్కితే మాత్రమే ప్రధాన ప్రతిపక్ష నాయకుడు పదవి ఇవ్వటం అనేది అనాదిగా, సాంప్రదాయంగా, హక్కుపూర్వకంగా, చట్టబద్ధంగా కొనసాగుతూ ఉన్న ప్రక్రియ. నీకు ఆ స్థాయి సంఖ్యాబలం ప్రజలు ఇవ్వాలా? ఏ సంఖ్యాబలాన్ని ఇచ్చారో దానికి పరిమితం అయ్యి నాకు ప్రజల నుంచి వచ్చిన స్థాయి ఇదే, నాకు దక్కిన సంఖ్య ఇదే, దీనికి తగ్గట్టుగానే నాకున్న సంఖ్యాబలం ప్రాతిపదికగానే నేను ప్రభుత్వంతో పోరాడతా, ప్రజా సమస్యల్ని నిలదీస్తా, ప్రజల పక్షం వహించి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా. నేను ఏ ప్రజల చేత అయితే నిరాదరణకు గురయ్యానో అదే ప్రజల చేత మళ్ళీ తిరిగి ఆదరణ పొందటానికి నా ప్రయత్నం నేను చేస్తా అని చెప్పనే పోరాట పందా ప్రదర్శించాల్సిన, గెలుపులో ఓటమిలో కూడా స్థితప్రజ్ఞత ప్రదర్శించాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ప్రదర్శించలేక నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తా. నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ప్రభుత్వం కాదు, ప్రజలు. ప్రజలు నీకు ఆ సంఖ్యాబలాన్ని ఇవ్వాలా? ఇవ్వనప్పుడు రూల్స్ని వైలేట్ చేసి నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చే అధికారం ప్రభుత్వానికి ఎక్కడ ఉంటుంది? ఇవాళ గతంలో తాను ముఖ్యమంత్రిగా కొనసాగిన సందర్భంలో ఆనాడు 23 స్థానాలతో ప్రతిపక్ష హోదాలో ఉన్న తెలుగుదేశం పార్టీలో నుంచి నలుగురు శాసనసభ్యులను తన పార్టీలోకి ఫిరాయింపు చేసుకొని ఆ రోజు అసెంబ్లీలో నాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని హేళన చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? ఇంకొక ఇద్దరు ముగ్గురిని మా పార్టీలోకి తీసేసుకుంటే నేను గేట్లు ఓపెన్ చెయ్యక మీ పార్టీ బతికుంది, నేనే కానీ గేట్లు ఓపెన్ చేస్తే ఇంకొక ఇద్దరు ముగ్గురు మా పార్టీలోకి ఫిరాయించేస్తే నీకు ప్రతిపక్ష హోదా కూడా దక్కదు అన్నాడు. అంటే ఏంటి అర్థం అక్కడ? సంఖ్యాబలం ప్రాతిపదికగానే ప్రతిపక్ష హోదా దక్కుద్దని ఆయనే అడ్మిట్ అయ్యాడు కదా. మరి ఇవాళ నీకు లేని సంఖ్యాబలాన్ని చూపించి నీకు ప్రతిపక్ష హోదా ఎలా డిమాండ్ చేస్తున్నావు? నువ్వు ఈ డిమాండ్ ముందుకు తీసుకొచ్చి నువ్వు స్కూలుకి ఎగ్గొట్టిన గాలి పిల్లల్లాగా గుర్తు ఫ్యాను, నీ ఫ్యాన్ ఆన్ చేస్తే వచ్చేది గాలి, ఆ గాలి లక్షణాలు ప్రదర్శిస్తా నువ్వు సభను ఎగ్గొడుతున్నావు. ఎగ్గొట్టింది కాక ఏం చేస్తున్నావు? మనం పల్లెటూళ్ళల్లో చూస్తుంటాం, మనం పల్లెటూళ్ళలో కాదు ఎక్కడైనా సరే ప్రతి స్కూల్లో కూడా కొంతమంది క్రమశిక్షణ రాహిత్యంతో ఉండే వాళ్ళు పిల్లలు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు స్కూల్కి వెళ్ళరు. వాళ్ళు వెళ్ళకపోగా వాళ్ళకు తోడు ఇంకో నలుగురిని చెడగొడతారు. అలాగే ఇవాళ ఏమైపోయింది? క్రమశిక్షణ రాహిత్యంతో, ధిక్కార ధోరణితో, ప్రజల పట్ల బాధ్యత లేని రాజకీయాన్ని అనుసరిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు తాను చెడ్డది కాక తా చెడ్డ కోతి వనవల్ల చేర్చింది అని చెప్పని ఇవాళ తన మాట శిరసావహిస్తున్న పాపానికి, తన పార్టీలో తన ఆదేశాలు పాటిస్తున్న పాపానికి, తన పార్టీలో నెగ్గిన మిగిలిన శాసనసభ్యుల అవకాశాలు కూడా తుంచేస్తూ ఉన్నాడు. వాళ్ళ నియోజకవర్గ ప్రజల సమస్యలు అసెంబ్లీలో ప్రశ్నించాల్సిన, ప్రభుత్వం నుంచి సమాధానాలు రాబట్టాల్సిన, తమ నియోజకవర్గ సమస్యల పట్ల స్పందించాల్సిన హక్కు ఉన్న శాసనసభ్యుల్ని అసెంబ్లీకి దూరం చేస్తూ ఉన్నాడు. ఇవాళ ఆ 11 మందిలో జగన్మోహన్ రెడ్డి గారు తీసేస్తే మిగిలిన 10 మందిలో కొందరు శాసనసభ్యులు మొట్టమొదటిసారిగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. వాళ్ళకు కూడా కోరుకుంటుంది, అసెంబ్లీలో మేము మాట్లాడాలి, మా నియోజకవర్గ సమస్యలను ప్రస్తావించాలి, మా ప్రజల సమస్యలను ప్రస్తావించడం ద్వారా మళ్ళీ తిరిగి రాబోయే ఎన్నికల్లో మా ప్రజల మద్దతు పొందగలగాలి, మా ప్రజలు మా మీద నమ్మకం ఉంచి మమ్మల్ని గెలిపించినందుకు మళ్ళీ తిరిగి ఆ ప్రజల ఆదరాభిమానాలు చూరగొనాలని ఏ రాజకీయ నాయకుడికైనా ఉంటుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నాడు? నేను ఇందాక చెప్పినట్టుగానే తాను చెడింది కాక మిగిలిన మొత్తాన్ని చెడగొడతా ఉన్నాడు. ఇటువంటి పరిస్థితిలో ఖచ్చితంగా విఘ్నత ప్రదర్శించే శాసనసభ్యులు వాళ్ళు ఆలోచించుకుంటారు కదా, మన హక్కులకు భంగం కలుగుతూ ఉంది. శాసనసభ్యులుగా 164 మంది ఓడిపోయి 11 మంది మనమే నెగ్గినా కూడా మనం మన విధుల్ని సక్రమంగా నిర్వహించలేకపోతున్నాం. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న మూర్ఖత్వపు నిర్ణయాల కారణంగా శాసనసభ్యులుగా మన గౌరవాన్ని మనం పోగొట్టుకుంటున్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం మన గౌరవాన్ని నిలుపుకోవాలి. శాసనసభ్యులుగా మన నియోజకవర్గ ప్రజలు మన మీద నమ్మకంతో ఎన్నుకున్నందుకు ఆ నియోజకవర్గ ప్రజల నమ్మకాన్ని చూరగొనే విధంగా, వాళ్ళ అభిమానాన్ని మళ్ళీ నిలబెట్టుకునే విధంగా మన రాజకీయ భవిష్యత్తును సుస్థిరం చేసుకోవాలి అని అంటే ఈ జగన్మోహన్ రెడ్డి నీడ నుంచి బయటకు వస్తేనే సాధ్యం. అవసరమైతే బై హుక్ ఆర్ కుక్ చెబుదాం, వింటే సరే, లేదంటే మనం విభేదిద్దాం. జగన్మోహన్ రెడ్డి ఆయనతోటి ఇంకెవరైనా మిగులుంటే వాళ్ళతో ఆయన విధానాలు కొనసాగించుకుంటాడు.
మన ఉనికిని, మన గౌరవాన్ని, మన స్థాయిని కాపాడుకోవటం కోసమైనా సరే మనం విభేదిస్తేనే, మనకు మనం స్వతంత్రించి వ్యవహరిస్తేనే, జగన్మోహన్ రెడ్డి నుంచి దూరం జరిగితేనే మన రాజకీయ భవిష్యత్తు కూడా సుస్థిరం అవుద్దని చెప్పని రియలైజ్ అవుతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో రేపు రాబోయే బడ్జెట్ సమావేశాల నాటికే వైసీపీ శాసనసభ పక్షంలో ఒక భారీ చీలిక రాబోతుందన్నట్టుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికే చూసాం మనం, ఇంకా 3.5-4 సంవత్సరాల కాలపరిమితి ఉన్నా కూడా వైసీపీ ద్వారా ఎన్నికయ్యి రాజ్యసభ సభ్యులుగా కొనసాగుతున్న వాళ్ళు కూడా రాజీనామా చేసి బయటకు వెళ్ళిపోతున్నారు. ఇప్పటికి 4 రాజ్యసభ సభ్యులు రాజీనామాలు సమర్పించారు. అదే సందర్భంలో మీరు ఇందాక ప్రస్తావించినట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో నాడు ఎంపిక కాబడిన అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో వైసీపీకి ఆధిక్యత ఉన్నా ఆ రోజు కేవలం తాడిపత్రి, కొండపల్లి, దర్శి మూడే మున్సిపాలిటీలు ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీకి దక్కడం జరిగింది. ప్రధానమైన అన్ని మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్లో వైసీపీ పార్టీ అధికారంలో ఉంది. కానీ నిన్న జరిగిన కొన్ని మున్సిపాలిటీలు, కొన్ని నగర పంచాయతీలు, కొన్ని కార్పొరేషన్లో డిప్యూటీ మేయర్లు, వైస్ చైర్మన్లు, కొన్ని మున్సిపల్ చైర్మన్ల ఎన్నికల్లో అన్నిటికన్ని స్థానాలు ఎన్డీఏ కూటమి దక్కించుకోవడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో నెగ్గిన ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రతినిధులు జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి కొనసాగటానికి సిద్ధంగా లేరు. జగన్మోహన్ రెడ్డి గారితో విభేదించి ప్రత్యామ్నాయ రాజకీయ అవకాశాలు ఎంచుకోవడానికి వాళ్ళు ప్రాధాన్యత ఇస్తున్నారనేది నిర్ధారణ అవుతూ ఉంది. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు తన వైఖరిని మార్చుకుంటే, ప్రజాస్వామ్యబద్ధంగా పార్టీ శ్రేణుల అభిష్టాన్ని మన్నించి వాళ్ళతో చర్చించి నిర్ణయాలు చేసి తన రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగిస్తే రాజకీయంగా ఆయనకు మనుగడ ఉంటుంది. లేదు, నేను నిర్ణయిస్తా, ఆ నిర్ణయం మంచిదైనా చెడ్డదైనా సరే మీరందరూ పాటించి తీరాలనే మూర్ఖత్వంగా ఆయన వ్యవహరించిన పక్షంలో ఖచ్చితంగా ఆయన, ఆయన సన్నిహితులు ఒంటరిగా మిగులుతారు. పార్టీలో ఉన్న మిగిలిన నాయకులందరూ కూడా వాళ్ళ భవిష్యత్తును సుస్థిరం చేసుకునే ప్రయత్నం చేస్తారు తప్ప జగన్మోహన్ రెడ్డితో శైలయ్యి తమ రాజకీయ భవిష్యత్తును అగమగోచరంగా మార్చుకునే నిర్ణయాలు వాళ్ళు చేయరు.
మరి వైసీపీ శాసనసభ సభ్యులే కాదు, నాయకులు ఎవరూ కూడా జగన్మోహన్ రెడ్డితో కొనసాగడానికి ఇష్టపడట్లేదని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.